Tirupati గోశాలలో చనిపోయినటువంటి ఆవుల చుట్టూ ఎలాంటి రాజకీయం, ఎలాంటి ఇష్యూస్ నడిపిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అటువంటివి జరిగినప్పుడు బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సినటువంటి పాలక పక్షాలు ఎదురుదాడి చేయడం ఏంటో, సంబంధం లేని వ్యాఖ్యలు చేయడం ఏంటో, బాబోయ్ నిజంగా దండమయ్యా వీళ్ళకి సీరియస్లీ. తాజాగా ఈ అంశం మీద సుబ్రహ్మణ్య స్వామి గారు సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా స్పందించారు. స్పందించుకుంటూ టీటీడీ చైర్మన్ మీద చాలా తీవ్రమైన విమర్శలే చేశారు. ఆవులు చనిపోయిన సంఘటన మీద విచారణ కోరుతూ నేను పిటిషన్ వెయ్యబోతూ ఉన్నా, వాళ్ళు సమాధానం చెప్పే తీరాల్సి ఉంటుంది అని చెబుతూ, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి టీటీడీ పాలక మండలిని తక్షణం ముఖ్యమంత్రి గారు రద్దు చేయాలి అని, వాళ్ళు ఏమాత్రం బాధ్యతాయుతంగా ప్రవర్తించడం లేదు, ఏమాత్రం వాళ్ళు బాధ్యత ఫీల్ అవ్వడం లేదు, తప్పులు ఎత్తి చూపినా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఆంధ్రప్రదేశ్లో సర్వసాధారణమైపోతుంది, ఇటువంటివి ఎవరూ కూడా అలో చెయ్యకూడదు అని చెబుతూ, వయసు మళ్ళిన ఆవులు చనిపోయాయి అని చెప్పి టీటీడీ చైర్మన్ అంత బాధ్యతారహితంగా ఎలా మాట్లాడతారు, రేపు ఈయన కూడా ఇలాంటిది ఏదైనా జరిగితే వయసు మళ్ళిందని చెప్పి వదిలేయాలా అన్నారు. సుబ్రహ్మణ్య స్వామి గారు చాలా ఘాటైన వ్యాఖ్యలే చేశారు. ఇటువంటి ఏదైనా జరిగితే వయసు మళ్ళిందని వదిలేయాలా, వీళ్ళు మానిటరింగ్ చేయరా, వీళ్ళు సంరక్షణ సరిగ్గా చూసుకోలేదు, అందుకే అవి చనిపోయాయి అంటూనే చనిపోయిన ఆవులను ఏమైనా రెస్టారెంట్లకు పంపారా అని కూడా చాలా చాలా ఘాటైన మన ఘాటైన విమర్శలే సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా చేశారు. చనిపోయిన ఆవులను ఏమైనా రెస్టారెంట్లకు పంపుతున్నారా, వయసు మళ్ళిందని చెప్పి ఆ విధంగా మాట్లాడతారా, వీళ్ళకు వై ఈయనకు వయసు మళ్ళితే ఆయన కానీ అలాగే వదిలేయాలా అని చెప్పి, గోవులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని, రక్షణ కల్పించాలి అని రాజ్యాంగంలో కూడా పొందుపరిచారు అని, కానీ వీళ్ళు గోవులను గాలికి వదిలేశారు, సంరక్షణ పట్టించుకోలేదు, వీళ్ళ వల్ల తిరుపతి తిరుమల పవిత్రతే దెబ్బతింటుంది. సో గోవుల మరణాల మీద ఖచ్చితంగా విచారణ జరిగే తీరాలి, న్యాయస్థానాల నుంచి నేను ఆ విధమైన ఫైట్ చేయబోతున్నాను అని సుబ్రహ్మణ్య స్వామి గారు అయితే చెప్పారు.